ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. భారతీయ స్టేట్ బ్యాంక్ SBI తమ ఖాతాదారులకు శుభవార్త చెప్పింది. SBI digital platform యోనోపై కొత్తగా యోనో క్యాష్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ క్యాష్తో దేశవ్యాప్తంగా 16,500కు పైగా SBI ATM సెంటర్లలో కార్డు అవసరం లేకుండానే క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇటువంటి పద్ధతిని ప్రవేశపెట్టిన దేశంలోని తొలి సంస్థగా SBI అవతరించింది. YONO cash సదుపాయం ఉన్న ఏటీఎంలను YONO cash పాయింట్గా వ్యవహరించనున్నారు. వినియోగదారులు ఈ పాయింట్లోకి వెళ్లిన తర్వాత కార్డు రహిత విత్డ్రాను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత 6 అంకెల YONO cash పిన్ సెట్ చేసుకోవాలి. అనంతరం ఖాతాదారుడి మొబైల్కు SMS ద్వారా వచ్చిన 6 అంకెల రిఫరెన్స్ నెంబర్ను ఎంటర్ చేయడం ద్వారా నగదును విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఈ పని 30 నిమిషాల్లోగా పూర్తి చేయాల్సి ఉంటుందని SBI తెలిపింది.
నా పేరు రామ్ కుమార్. నేను అమలాపురం మెయిన్ బ్రాంచ్కి చీఫ్ మేనేజర్ కింద పనిచేస్తున్నాను. మా భారతీయ స్టేట్ బ్యాంక్ కొత్తగా YONO cash అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసింది. ఎవరైతే మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో యోనో యాప్ డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళు ATM కార్డు అక్కర్లేకుండా క్యాష్ ATM నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. YONO cash application app download చేసుకున్న తర్వాత యోనో క్యాష్లోకి వెళ్ళి మీరు తీసుకోవాల్సిన నగదుని ఎంటర్ చేసి యోనో పిన్ మీరు సెట్ చేసుకోవాల్సి వస్తుంది. 6 డిజిట్స్ నెంబర్ ఒకటి సెట్ చేసుకుని మీరు దాన్ని ట్రాన్స్మిట్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి బ్యాంకు ఒక SMS పంపిస్తుంది. మీరు ఆ SMS, మీరు పెట్టుకున్న పిన్ను ఒక అరగంట వ్యవధిలో ఏటీఎంకి వెళ్ళి ఏటీఎంలో YONO cash అనే సింబల్ కనబడుతుంది. అది దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ అమౌంట్ ఎంటర్ చేసుకుని పిన్ మీరు ఏదైతే సెట్ చేసుకున్నారో ఆ పిన్ను, తర్వాత బ్యాంక్ నుంచి వచ్చిన మొబైల్కి, మీ మొబైల్కి వచ్చిన SMSలో ఉన్న OTP దానిలో వేసిన తర్వాత మీకు ATM నుంచి క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇది బ్యాంకు మొదటిసారిగా భారతీయ స్టేట్ బ్యాంక్ మాత్రమే వితౌట్ ATM కార్డు మీకు పేమెంట్ విత్డ్రాల్ తీసుకునే విధంగా ఫస్ట్గా ఈ భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేయాలి. ఈ సదుపాయాన్ని మా ఖాతాదారులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.